అందరికీ వందనాలండి. మరి ఈరోజు అనుదిన వాక్య ధ్యానంలో భాగంగా న్యాయాధిపతుల గ్రంథము పదమూడు అధ్యాయంలో రాయబడిన సందర్భాన్ని బట్టి మనం ఈరోజు దేవుని వద్ద నుంచి పాఠం నేర్చుకుందాం. ఇందులో జోరియా పట్టణస్థుడు అనే ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు మనోహ. ఈ మనోహ తన భార్య గుడ్రాలై ఉంది, కానుపు లేదు, పిల్లలు లేరు, ఈమె గుడ్రాలై ఉంది. వాస్తవానికి ఇశ్రాయేల్లో కానీ యూదుల్లో కానీ, ఎందుకంటే వీరు దేవుని పిల్లలు కాబట్టి వీరికున్న అలవాటు ఏంటంటే వారికున్న లోటుని బట్టి, వారికున్న అవసరతలను బట్టి, వారు పడుతున్న వేదనలను బట్టి వారు నిత్యము దేవునికి ప్రార్థన చేస్తారు, దేవుణ్ణి ఆశ్రయిస్తారు. ఇది వారికున్న అలవాటు. ఇది వారు వెట్టి పనులు చేసే ఐగుప్తు దేశంలో ఉన్నా సరే వారు ఈ రకంగా దేవునికి ప్రార్థన చేయడం మనం చూస్తాం. ఇలాగా మరి వీరు చేస్తున్న ప్రార్థనలను ఆలకించిన దేవుడు ఒక దూతని, ఒక దేవదూతని మనోహ గారు లేని సమయంలో మరి మనోహ గారి భార్య దగ్గరికి ఆ దేవదూత రావడం జరిగింది. దేవదూత వచ్చింది, నువ్వు ఇలాంటి జాగ్రత్తలు పాటించాలి, నీకు ఒక కుమారుని ఇస్తాను, నువ్వు కొన్ని జాగ్రత్తలు పాటించాలి, నువ్వు నువ్వు మరి మద్యం తాగకూడదు, ద్రాక్షరసం తాగకూడదు, నువ్వు చాలా నాజీరు చేయాలి, ఆ పుట్టబోయే బిడ్డగా నాజీరు చేయబడాలి, అంటే ప్రత్యేకించబడాలి, ఆ వ్యక్తి తల మీద మంగళకత్తి వేయకూడదు, ఇలా కొన్ని సూచనలు చెప్పింది. భార్య భర్త లేడు కాబట్టి ఆమె మళ్ళీ భర్త వచ్చిన ఒక సమ భర్త లేని సమయంలో మళ్ళీ రెండొకసారి భర్త లేని సమయంలో మళ్ళీ ప్రత్యక్షమైతే అప్పుడు పొలంలో ఉన్న మనోహ దగ్గరికి వెళ్ళి నువ్వు ఇక్కడే ఉండమని దేవదూత చెప్పి వెళ్ళి ఆ భర్తను తీసుకొచ్చింది, మనోహ గారిని తీసుకొచ్చింది. మనోహ గారికి మనోహ భార్యకి కలిపి ఇద్దరికి సూచనలు ఇచ్చింది దేవదూత. ఆ బిడ్డను ఎలా పెంచాలి, ఏంటి, ఆ బిడ్డ ఎలా ప్రయోజకుడు అవుతాడని చెప్పేసి. మనందరూ తెలుసు ఆ వ్యక్తి ఎవరో అని. ఎవరంటే సంసోన్ గారు. సంసోన్ అనగానే సంసోన్ అన్న పేరు తెలియని వారు అన్యుల్లోనూ క్రైస్తవులు కూడా ఉండరు చాలా మటుకి. ఆ మాటకు వస్తే సండే స్కూల్ అప్పటి నుంచి కూడా ఈ విషయాలు ఎక్కువగా బోధిస్తారు క్రైస్తవ సమాజంలో. అలాగే సంసోను గారి గురించి అసలు ఏమాత్రం బైబిల్ జ్ఞానం లేని వారు కూడా మాట్లాడుతుంటారు, చాలా విషయాలు మాట్లాడుతుంటారు. సంసోను గారిలో ఉన్న ప్రత్యేకతలో ఆయనకున్న బలం, ఆయన యొక్క శక్తి ఇదంతా కూడా అపారమైంది. సంసోను గారు పుట్టిన పుట్టిన ఆ ఆ సమయంలో అంతకు ముందు కానీ, ఆ పుట్టిన సమయానికి ఆ తర్వాత కానీ, అంటే ఇప్పటి వరకు కానీ అలాంటి బలవంతుడు భూమి మీద మరొకడు జన్మించలేదు అని చెబుతాం అతిశయోక్తి ఏమి కాదు, నిజం. ఇప్పటి వరకు అలాంటి బలవంతుడు జన్మించలేదు. అంతటి బలవంతుడు సింహాన్ని చీల్చేయడం అంటే మీరు ఆలోచన చేయండి, ఎంత బలం ఉండాలో, ఎంత ధైర్యం ఉండాలో. ఇంత బలవంతుడు ఎందుకు పుట్టాడు? ఇంత బలవంతుడు అంటే కారణం లేకుండా పుట్టలేదు.
మామూలుగా మామూలు జనాంగం పుట్టినట్టుగా కాదు అతని పుట్టుక, కారణ జన్ముడు. సంసోను గారు కారణ జన్ముడు. ఏంటి కారణం? మనోహ గారు ఆమె భార్య, అత అతని భార్య ఆమె అడిగిన మాట ఏంటంటే, ఈ ఈ అబ్బాయి పెద్దవాడైన తర్వాత ఇట్టివాడు అవుతాడు అని అడుగుతారు. అప్పుడు దేవుడు చెప్తాడు ఏంటంటే, ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీలను రక్షింప మొదలుపెట్టును. ఇతడు పెద్దవాడే ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీలను రక్షింప మొదలుపెట్టును అని ఆ పదమూడు అధ్యాయంలోనే రాయబడుతుంది. అయితే ఇతని చరిత్ర, ఇతని జీవిత చరిత్ర అంతా కూడా మనం ఆలోచన చేస్తుంటే ఇతను బలవంతుడని, శక్తిమంతుడని, కొన్ని కార్యాలు చేశాడని మనం చెప్పుకుంటారు. కానీ వాస్తవానికి దేవుడు అనుకున్నట్టుగా ఈయన జీవితం లేదనేది ఈరోజు మనం నేర్చుకోవాలి. దేవుడు అనుకున్నట్టుగా మరి సరైన మార్గంలో తనకున్న బలాన్ని వినియోగించలేదేమో అని మనం ఈ సందర్భంలో ఆలోచన చేయాలి. ఆ విషయం ఆ దిశగా మనం ఆలోచన చేస్తే ముందుగా తిమ్నాతులో ఉన్న ఒక స్త్రీని ఆయన మోహించాడు, లేదంటే ప్రేమించాడు. స్టార్టింగ్ కదండి, అప్పుడు యవనకాలం. ప్రేమించాడు. ప్రేమించి నాకు తనే కావాలని పట్టుబట్టాడు. తన తల్లిదండ్రులు కూడా మరి ఇశ్రాయేలీలో పిల్లలు లేరనుకున్నావా ఏంటి, అక్కడికి వెళ్ళావని చెప్పి అడిగితే అయినప్పటికీ ఒప్పుకోలేదు. ఖచ్చితంగా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. తర్వాత జరిగిన పరిణామాలన్నీ మనందరికీ తెలుసు, మెల్లగా చెప్తాను. అప్పుడు ఏం జరిగిందంటే, ఆ ఊరు వారికి వేసిన విప్పుడు కథ ఆ విషయం అంతా జరిగిపోయింది. విప్పుడు కథ భావం వారు తన భార్య ద్వారా చెప్పేశారు. చెప్పేసిన తర్వాత ఆ ముప్పై మంది ముప్పై మందిని దోచుకుని వచ్చి వీరికి వస్త్రాలు పంచిపెట్టేశాడు. అదంతా జరిగిపోయింది. ఇతను కోపం నుంచి వెళ్ళిపోయాడు. కోపం నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా రాడేమనుకుని తన భార్యని వేరొకరికి ఇచ్చి పెళ్లి చేసేసాడు తండ్రి. ఇది తర్వాత సంసోను గారు మళ్ళీ ఆ ప్రాంతానికి వస్తే అప్పుడు అర్థమైంది తన భార్యను వేరొకరికి పెళ్లి చేసేసారని. ఇప్పుడు ఇంకా కోపంతో రగిలిపోయి పొలంలోకి వెళ్ళి మూడు వందల నక్కలను పట్టుకుని ఆ ప్రాంతపు యవల చీలన్నీ కూడా ఆ ఆ నక్కలకే ఎదురెదురు తోకలు కట్టి మధ్యలో దివిటీ పెట్టి చీలన్నీ తగలబెట్టేశాడు. ఎవరు ఈ పని చేశారని పట్టుకునే ప్రయత్నం చేశారు ఫిలిస్తీన్లు. ఫిలిస్తీన్లు పట్టుకునే ప్రయత్నం చేసి అతనున్న ప్రాంతానికి వెళ్తే అతను లేడు, ఒక గుహలో ఉన్నాడు. అతని దగ్గరికి తన ప్రాంతవాసులు వెళ్ళి, నువ్వు చేసిన పని ఏంటి, ఓ ఫిలిస్తీన్లు వచ్చారు మా మీదకి, నువ్వు రా అంటే తీసుకొచ్చారు కొత్త తాళ్ళతో బంధించి. వారిని చూసిన తర్వాత వారు కేకలేస్తుంటే తాళ్ళు తెంపుకుని అతను ఏం చేశాడంటే వెయ్యి మంది ఫిలిస్తీన్లను దవడ ఎముకతో చంపేశాడు. ఇది హైలైట్ అన్నమాట.
సంసోను గారి జీవితంలో దవడ ఎముకతో వెయ్యి మందిని చంపేశాడన్న సందర్భం హైలైట్, తన జీవితాన్నే మార్చేసింది. అతను గొప్పవాడు, అతను బలవంతుడు అన్న సంగతి ప్రజలందరి దృష్టికి తీసుకెళ్ళిపోయింది. అంత గొప్ప విషయం అది. ఒక్క దవడ ఎముకతో ఒకే ఒక్కడు వెయ్యి మందిని కుప్పగా వేసేసాడు, రెండు కుప్పలుగా వేసేసాడు. సరే, ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత ఇతను ఏం చేశాడంటే, ఇతడు గాజాకు వెళ్ళి వేశ్య, ఒక వేశ్య దగ్గర ఉన్నాడు. గాజాకు వెళ్ళి వేశ్య, నడవడిక మారిపోతుంది. దేవుడిచ్చిన బలాన్ని, శూరత్వాన్ని, శక్తిని శూర మార్గంలో వినియోగించుకోకుండా తను తప్పు మార్గాలు తొక్కుతున్నట్టుగా మనకి ఇక్కడ కనపడుతుంది. ఇక్కడతో ఫిలిష్తీయుల మీద యుద్ధం చేసి ఫిలిస్తీన్లందరినీ, ఇశ్రాయేలీలందరినీ తన వైపు చేసుకుని ఫిలిష్తీయుల మీద యుద్ధం చేస్తుంటే ఇంకా బాగుండేమో. ఎందుకంటే తను బలవంతుడు, ఏమైనా చేయగలడో, దేవుని సహకారం ఆయనకి చాలా మిన్నగా ఉంది, చాలా ఎక్కువగా ఉంది. అయితే ఇతను ఏం చేశాడంటే గాజాకు వెళ్ళాడు, వేషితో కలుసుకున్నాడు, అక్కడ ఉన్నాడు. అక్కడ వారు ఏదో రకంగా పట్టుకుందాం అనుకుంటే అక్కడ కూడా దొరక్కోకుండా మరి పట్టణపు ప్రాకారపు తలుపులు తీసుకెళ్ళి అక్కడ మరి ఎత్తైన శిఖరం మీద పెట్టేశాడు. భయపడిపోయారు జనం. తర్వాత మళ్ళీ గాజాకు వచ్చాడు. గాజాలో మరి ఒక సోరేకు, క్షమించండి, షోరే షోరేకులో వచ్చాడు. షోరేకు లోయలోకి వచ్చి మరి దెలీలా అని ఒక ఆమెను మోహించాడు. ఆ దెలీలా యొద్ద ఉండిపోయాడు. తానే సర్వస్వం అనుకున్నాడు. తను మరి నీ నీ యవ్వన బలాన్ని స్త్రీలకి యుగమని సామెతల గ్రంథంలో సొలొమోను గారు రాసిన సామెతల గ్రంథంలో ముప్పై ఒకటి అధ్యాయంలో రాయబడుతుంది. కానీ తప్పిదం ఎక్కడే చేశాడు సొలోమో సంసోను గారు. ఏం చేశాడంటే తన యవ్వన బలాన్ని స్త్రీలకు ఇవ్వడం ప్రారంభించాడు. భార్య అన్నాడు, ఫిలిస్తీ ఫిలిస్తీన్ల అమ్మాయిని ప్రేమించి భార్య అన్నాడు. తర్వాత మరి అతను గాజాకు వెళ్ళి వేషితో ఉన్నాడు. ఇప్పుడు షోరేకు లోయలోకి వచ్చి దెలీలాతో మోహించి అక్కడ ఉంటున్నాడు. దెలీలాతో ఫిలిష్తీయుల సర్దారులు ఒప్పందం కుదుర్చుకున్నారు. చెప్పకపోతే చంపేస్తామన్నారు. మొత్తాన్ని బెదిరించారు, ఆశ చూపించారు, ఏమైనా కానివ్వండి. మొత్తానికి అతని బలరహస్యం ఏంటో కనిపెట్టమని అడిగితే ఏదో ఒక రకంగా పీడించి పీడించి ఏదో రకంగా తన బలరహస్యాన్ని రాబట్టేసింది శోరేకు లోయలో ఉన్న దెలీలా. ఆఖరికి తన తన తనకు పుట్టినప్పటి నుంచి క్షౌరం చేయించలేదని, నేను దేవుని కోసం నాజీరు చేయబడ్డానని, నా తలలో నా తలలో ఉన్న బలం ఉందని చెప్పగానే తల క్షౌరం చేయించారు. క్షౌరం చేయించిన తర్వాత తన బలం పోయింది. తలలో బలం ఉందన్నది అబద్ధం, కానీ వేరే విషయం. తలలో బలం ఉందని భావించాడు, ఆ తలే పోయింది. తలతో పాటు బలం కూడా పోయింది. బలం పోయిన సంసోన్ని ఫిలిష్తీయుల సర్దారులు, ఫిలిష్తీయుల సైనికులు తీసుకెళ్ళిపోయి కళ్ళు పీకేసి ఏమంటే తిరగటి రా తిరగటిని విసిరే పనిలో పెట్టేశారు.
తర్వాత మెల్లగా వెంట్రుకలు మొదలు మొదలుపెట్టాయి. మొదలుపెట్టిన తర్వాత అతను ఏం చేశాడంటే, అతను ఏం చేస్తున్నారంటే, ఇదిగో వెంట్రుకలు మళ్ళీ మొలుస్తున్నాయి కాబట్టి సంసోను తీసుకురండి దాగోని దేవత గుడి అని చెప్తే వారు తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఆ గుడి మీద అనేక మంది ఉన్నారు, అనేక మంది ఉన్నారు. అనేక మంది ఉంటే ఏంటో వేడుక చూస్తున్నారు. సంసోన్ని మరి హేళన చేద్దామని, అతన్ని మరి ఆట పట్టిద్దామని, అతను లోకు చేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. ఈ లోపుగా సంసోను దేవుని ప్రార్థన చేశాడు. ప్రభువా, ఈ ఒక్కసారి బలం ఇవ్వు, నువ్వు ఇచ్చిన బలాన్ని నేను సరిగా వినియోగించలేదని అక్కడే ఒప్పుకున్నాడు. దేవుడి దగ్గర అక్కడ ఒప్పుకున్నాడు. మనం చెప్పుకునేది ఏం లేదు ఇక్కడ. ఏం చెప్తున్నాడంటే, నాకు దేవుడిచ్చిన బలాన్ని, దేవా నువ్వు నాకు ఇచ్చిన బలాన్ని సరైన మార్గంలో నేను వినియోగించలేదు, ఇది నా తప్పిదం. ఇక నేను తప్పిదాన్ని సరిదిద్దుకునే పరిస్థితుల్లో లేను. ఫిలిష్తీయుల చేతిలో ఉండిపోయాను, కళ్ళు లేవు, ఇంకా కొద్దిసేపట్లో నన్ను చంపేస్తారేమో అవసరమైతే, కానీ ఈ సమయంలో నువ్వు నాకు బలమియ్యి, నువ్వు నాకు బలమియ్యి అని అడిగితే దేవుడు బలం ఇచ్చాడు. తనకిచ్చిన బలంతో గుడికి ఆధారమైన రెండు స్తంభాలని గట్టిగా లొంగదీశాడు. గుడి మొత్తం కూలిపోయింది. మూడు వేల మంది కూడి ఉన్న ఆ దేవాలయం, లేదంటే ఆ దాగోని దేవత గుడి కూలిపోయింది. మొత్తం మొత్తం చచ్చిపోయారు, దాని కింద ఉన్న చచ్చిపోయారు. అక్కడ రాయబడే మాట ఏంటంటే, సంసోను తను బ్రతికి ఉన్న దినముల్లో చంపిన వారి లెక్క కంటే జీవితకాలమందు అతడు చంపిన వారి లెక్క కంటే దాగోను దేవత గుడి మీద ఉండి చచ్చిపోయిన వారి లెక్క, శవముల లెక్క ఎక్కువ అని చెప్పాడు. చివరి కాలంలో చంపేసిన వారి లెక్క మూడు వేల మంది. ఒకవేళ ఇదే ఎక్కువ అనుకుంటే, అంత అంతకుముందు ఒకవేళ మూడు వేల అనుకుంటే సుమారుగా ఒక ఆరు వేల మంది. దేవుడు ఎందుకు సంసోన్ని నియమించాడు? దేవుడు ఎందుకు సంసోన్ని పుట్టించాడంటే ఇశ్రాయేలీలను ఫిలిష్తీయుల చేతిలో నుంచి రక్షించడానికే అని. కానీ సంసోను ఇరవై సంవత్సరాల పాటు మరి ఫిలి ఇశ్రాయేలీలకి న్యాయాధిపతిగా ఉన్నాడని రాశారు. సంసోను ఇరవై సంవత్సరాల పాటు మరి ఇశ్రాయేలీకి న్యాయాధిపతిగా ఉంటే ఏ యుద్ధం చేశాడో చెప్పండి? ఒక్క యుద్ధం లేదు. ఏమండి, ఏ పోరాటం చేశాడో చెప్పండి? ఒక్క పోరాటం కనపడతలేదు. కారణం ఏంటి చెప్పమంటారా? సరైన మార్గంలో వినియోగించాల్సిన బలాన్ని సరైన మార్గంలో వినియోగించుకోకుండా తాను తన స్వప్రయోజనాల కోసం తన బలాన్ని ఉపయోగించుకున్నాడు. అయ్యుండొచ్చు, వెయ్యి మందిని చంపుండొచ్చు, ముప్పై మందిని చంపుండొచ్చు, తర్వాత ఎవరైనా చంపుండొచ్చు. కానీ అది కేవలం తాను తాను జీవిత కాలంలో తనకు ఎదురైన సమస్యలను బట్టే కానీ దేవుని నిమిత్తం కాదు. కాబట్టి ఆలోచించేయండి. సంసోన్ అంటే ఇప్పటివరకు మనకి చాలా పాజిటివ్ ఆలోచన ఏంటంటే సంసోను దేవుని కోసం బలవంతుడని. అవును, దేవుడిచ్చిన బలమే, కానీ దేవుని కోసం సరైన విధానంలో ఆయన వినియోగించలేదు. బలహీనుడు, చిన్నోడండి, బాలుడైన దావీదు గారు, ఆయన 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 బలమే ఉందండి. నీ బలం ఏంటి అంటే యెహోవాయే నా బలం అంటాడు ఆయన. అలాంటి సంస్ అలాంటి దావీదు గారు ఎన్ని యుద్ధాలు చేశాడు, ఎంతమంది శత్రువులను అనగ అనగదొక్కేశాడు. కానీ ఇంత బలవంతుడు సంసోను, ఎంత బలవంతుడు, భూమి మీద అలాంటి బలవంతుడు అక ఇక ముందు కానీ ఆయనకు ముందు కానీ ఆయన తర్వాత కానీ పుట్టలేదు. అంత బలవంతుడు. ఇంత బలవంతుడు ఏం యుద్ధాలు చేశాడు? ఏమి ఇశ్రాయేలు కోసం ఏం యుద్ధాలు వెలగబెట్టాడు? ఏం ఫిలిష్తీయులను అణగదొక్కేశాడు? అంటే ఇరవై సంవత్సరాలు పరిపాలించిన సంసోను ఏమీ చేయలేకపోయాడు. కేవలం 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 తాను చేసిన వాటి వల్ల వస్తున్న పర్యవసనాలను మాత్రం తన వీరత్వాన్ని చూపించాడు, అంతే. కాబట్టి సంసోను గారి జీవిత పాఠం ద్వారా మనం నేర్చుకోబోయేది ఏంటంటే నేర్చుకునేది ఏంటంటే సంసోనుకి ఇవ్వబడిన బలాన్ని సరైన మార్గంలో వినియోగించలేదు. అలాగే మరి మనకు కూడా కొంత బలమో, కొంత తెలివో, కొంత ఏదో ఒకటి దేవుని దేవుడు ఇవ్వగా వచ్చింది ఉంటుంది. అది కృపావరం. దేవుడు ఇవ్వగా వచ్చిన దేవుడికి ఉపయోగపడవలసింది ఏదో ఉంది మనలో. ఆలోచించి ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది అది. నీలోను, నాలోను, ఎదుటివారిలోను, పక్కవారిలోను, సహవాసంలో ఉన్న వాళ్ళు, ప్రతి ఒక్కరిలోనూ దేవుని కోసం వినియోగించవలసిన ఒక ప్రత్యేకమైన వరం ఒకటి ఉంటుంది. అది నీకు మాత్రమే సాధ్యం, అది నాకు మాత్రమే సాధ్యం. నీలో ఉన్నది నాకున్నది, నాకున్నది నీకున్నది. దేవుడు పంచిచ్చాడు అందరికీ సమానంగా. ఆ వరాలని దేవుని కోసం సక్రమమైన మార్గంలో వినియోగిస్తున్నామా లేదా, లేకపోతే సంసోను వలె మన ప్రయోజనాల కోసం మనం ఉపయోగించుకుంటున్నామా? ఇప్పుడు ఒక ఉదాహరణకి వాక్యం చెప్పమని వాక్యం చెప్పే అవకాశం వచ్చిందనుకోండి, మనకి వాక్యం చెప్పడంలో దేవుడు మనకి ఇచ్చిన ఒక తలాంతుని మనం ఉపయోగించాలి, చక్కటి వాక్యం చెప్పాలి. కానీ ఈ వాక్యంతో ఎవరిని పొడుద్దామా, ఎవరిని ఎత్తి చూపిద్దామా, నేను ఎవరిని అందామా అని అనుకుంటే అది సంసోను మాదిరిగా నీకు ఇవ్వబడిన ఆ బలాన్ని, ఆ వరాన్ని నువ్వు కూడా దుర్వినియోగపరుస్తున్నావేమో ఒకసారి ఆలోచించి. ఈ విధంగా ఏ పరిచర్యలోనైనా నీకు ఇవ్వబడిన ఏ తలాంతునైనా చాలా సక్రమంగా దేవుని కోసం వినియోగించాలి, సరైన మార్గంలో వినియోగించాలి, ఆయన పని విరివిగా విస్తారంగా చెయ్యాలి. కానీ అది ఈరోజు జరగట్లేదు సమాజంలో. కారణం మనం కూడా సంసోనులాగే మనకి ఇవ్వబడుతున్న తలాంతుల్ని, మనకు ఇవ్వబడుతున్న వరాలని మనం ఏం చేస్తామంటే దేవుని కోసం పరిపూర్ణంగా వినియోగించకుండా మన స్వార్థం కోసం ఉపయోగించుకున్నామేమో. ఒకసారి ఈ అనుదిన వాక్య భాగం ద్వారా మనల్ని మనం సరి చేసుకుందాం.